భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సిపిఐ, సిపిఐ. పేదలకి ఇళ్ళ స్థలాలు వెంటనే, పేదలకి ఇళ్ళ స్థలాలు వెంటనే, పేదలకి ఇళ్ళ స్థలాలు వెంటనే, పేదలకి ఇళ్ళ స్థలాలు వెంటనే, పేదలకి ఇళ్ళ స్థలాలు వెంటనే.
ఒక నిమిషం గట్టిగా అరసండి.
జిందాబాద్ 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 జిందాబాద్. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. పేదలకు ఇళ్ళ స్థలాలు వెంటనే, పేదలకు ఇళ్ళ స్థలాలు వెంటనే.
భారత కమ్యూనిస్టు పార్టీ తాడపత్రి రూరల్ మండలం ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గవర్నమెంట్ను పెట్టిన గవర్నమెంట్ పెట్టిన ప్రకారం బటన్ ఆపరేషన్ చేసుకున్నటువంటి కుటుంబాలందరికీ కూడా, ఆడపిల్లలకు అందరికీ ప్రభుత్వం సర్వే నంబరు డెబ్బై నాలుగు, డెబ్బై ఎనిమిది, డెబ్బై మూడు దీంట్లో అక్కన్నపల్లె గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరికి రెండు సెంట్ల ప్రకారం కేటాయించడం జరిగింది. కానీ పట్టాలు ఇచ్చి కూడా తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఒకటి, రెండు వేల రెండు వరకు పట్టాలు కూడా ఇచ్చారు. కానీ ఒకటి మాత్రం ఈడ నిజమైన బాధితులకు ఏమాత్రం కూడా స్థలం చూపకుండా ప్రతి ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం మారినప్పుడల్లా వాళ్ళకు సర్వే చేయడము, ఆ పట్టాలు రాళ్ళు పాతడము, తర్వాత వాళ్ళ పట్టాలు వాళ్ళకు చూపించుకోకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. దీన్ని భారత కమ్యూనిస్టు పార్టీ ఖండిస్తున్నది, గర్విస్తున్నది. ముఖ్యంగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో బాధిత కుటుంబాలకు అక్కన్నపల్లె గ్రామ నిమిత్తం సర్వే నంబర్లో డెబ్బై నాలుగు, డెబ్బై మూడు, డెబ్బై ఎనిమిది సర్వే నంబర్లో ఆ స్థలాలు ఏమాత్రం ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన వాళ్ళు చూపకుండా నిర్లక్ష్యం చేస్తే ఆ స్థలాన్ని పేదవాళ్ళు ఆ కుటుంబాలందరినీ తీసుకుపోయి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆ స్థలాన్ని ఏపిస్తాము. దానికి మీరు రచన ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంటుందని భారత కమ్యూనిస్టు పార్టీ హెచ్చరిస్తున్నది.
రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వచ్చే ప్రతి పేదవానికి కూడా ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇచ్చి మేము అన్ని వసతులు కల్పించి కాలనీలు ఏర్పాటు చేస్తామని ఎన్నో ప్రలోభాలు పలికిన విషయాన్ని మనం అందరం కూడా రాష్ట్ర ప్రజలతో పాటు మనం అందరం కూడా గమనించినాము. ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడినాక అక్కడక్కడ కాలనీలు ఎక్కడంటే ఇక్కడ ఇక్కడ నుంచి దాదాపు పది కిలోమీటర్లకు పైన ఉన్నటువంటి ఎర్రగుంటపల్లి అవతల కొండాపురం దగ్గర కొండలో జగనన్న కాలనీని ఏర్పాటు చేసినారు. అక్కడ ఏ వసతులు ఉన్నాయని అక్కడ కాలనీలు ఏర్పాటు చేసినారు. అదేవిధంగా ఈ తాడపత్రి ప్రాంతంలోనే కాదు, అనేక చోట్ల కూడా గ్రామానికి దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు వసతులు లేని సందర్భాల్లో వసతులు కరువైన చోట ఈ కాలనీలు ఏర్పాటు చేసి అక్కడికి జనాలు పోలేదు అంటూ ఈ యొక్క పత్రికలకు పేపర్లకు వాళ్ళకి స్టేట్మెంట్లు ఇచ్చి మేము కాలనీలు ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితులు ఈ జగనన్న ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవడానికి గతంలో గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి కాలనీలను కూడా మాఫీ చేసి ఆ లేఅవుట్లన్నీ కూడా మార్చి తారుమారు చేసి వీళ్ళు కొత్తగా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇచ్చిన గత ప్రభుత్వాలకు అదే స్థలాల్లో వీళ్ళు సెంటున్నర కేటాయించి అక్కడ ఏదో జగనన్న కలరు అంటే పార్టీ గుర్తులు రంగులు వేసి ఆర్భాటాలు చేసి ఈ పేద ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న సంగతులు మనం చూస్తున్నాం. గతంలో ఇచ్చిన బాధితులు ఎవరైతే ఈ పట్టాలు తీసుకున్న బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి అన్యాయం చేసి మరలా నూతనంగా అదే స్థలాల్లో పట్టాలు కేటాయించడం అనేది దారుణమైన విషయం. మీకు చేతనైతే మీరు చెప్పిన వాగ్దానాలు నిజమైతే నిరూపించుకోవాలనే ఆలోచన ఉంటే, మీరు మరలా ప్రజల్లోకి పోవాలనే యొక్క సంకల్పం మీలో ఉంటే ఈ ఇచ్చిన హామీని నెరవేర్చాలి. ఈ ఇచ్చిన హామీని కూడా మీరు ఏమని ఇచ్చినారు? మేము భూములు లేని చోట కొనుగోలు చేసి కానీ కాలనీలు ఏర్పాటు చేస్తాము, ఇండ్లు ఇస్తాము, ఇండ్ల స్థలాలు ఇస్తామని పేదలకు వాగ్దానం చేసినారు. వీటిని మీరు నిజాయితీగా నిరూపించుకునే విషయంలో మీరు విఫలమైనారని కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం.